Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బొజ్జాయిగూడెం నందు ఎస్ఎస్ గార్డెన్ లో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ హాజరయ్యారు.
కలెక్టర్ గారితో ఫోటో తీస్తాను, అడుగుతాను, తీయండి. రెడీ. తెలంగాణ అంటే ఈ హాల్ గజ్జమనాలి. ఏమంటారు? జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ, జై కాంగ్రెస్. Thank you. మరి సభని
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇల్లందు ఈ మన హెడ్ క్వార్టర్లో ఈ కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ ప్రోగ్రామ్కి వచ్చిన మన ముఖ్య అతిథి గౌరవ శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, వేదిక పైన ఉన్న మన ఈ ఐదు మండలాలు అంటే సార్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ఐదు మండలాల నుంచి వచ్చిన పెద్దలందరూ, పిఎస్సిఎస్, ఏఎంసీ చైర్పర్సన్స్ మరియు ఆ ప్రజాప్రతినిధులు, ఇక్కడ వచ్చిన పెద్ద ఎత్తున వచ్చిన జనాలందరికీ పేరు పేరున నమస్కారము. ఈ రోజు మనం చూస్తున్నాము, అంటే ఇల్లందులో మీటింగ్ లో మీరు జాయిన్ అవ్వండి అని మన గౌరవ ఎమ్మెల్యే గారు అన్నారు. కొత్తగూడెం హెడ్ క్వార్టర్ లో అది యాక్చువల్లీ జనరల్ గా అటెండ్ అవుతాం, కానీ సార్ పిలిచారంటే తప్పకుండా నేను వస్తానని నేను చెప్పాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఇంత హాల్ నిండిపోయింది, నేను చూసుకొని నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ ప్రోగ్రామ్ లో అయినా ఇల్లందు టేకులపల్లి ఎప్పుడైనా ఫస్ట్ స్థానంలోనే ఉండే విధంగా పనిచేస్తుంది. నిజంగా ఇక్కడ టీం చాలా బాగుంది, అధికారులు కష్టపడే వాళ్ళు ఉన్నారు, ప్రజలంటే ఇంకా కష్టపడే వాళ్ళు ఉన్నారు. సో నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇంకా మిగతా మూడు మండలాలు కూడా వేరే జిల్లాలో ఉన్నాయి, కానీ మన జిల్లాలో ఉన్న రెండు మండలాలు అయితే చాలా మంచి పని చేస్తూ ఉంటారు. ఇప్పుడు మన ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తో ఈరోజు మార్నింగ్ లో కూడా ఉదయం ఉపన్యాసంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే మన దేశానికి వంద రోజులు స్వాతంత్రం అయిన తర్వాత మన దేశం ఏ స్థాయిలో ఉండాలి, ఆ విజన్ ప్రకారంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు పాలసీ డాక్యుమెంట్స్ విడుదల చేయడం జరిగింది. అన్ని రంగాల్లో మన తెలంగాణ దేశానికి ఒక గర్వంగా ఉండాలి. ఈ ప్రాంతం దేశానికి ఒక అభివృద్ధి కోసం ఇంకా సాయం చేసే విధంగా మన ఈ రాష్ట్రం ఉండాలని ఆయన విజన్ డాక్యుమెంట్స్ తర్వాత పాలసీ డాక్యుమెంట్స్ కూడా తయారు చేశారు. అదేవిధంగా మనకి అన్ని రంగాలు మహిళల కోసం, ఒక మహిళకి ఇంట్లో ఏమేమి ఇబ్బందులు వస్తాయో అది చూసుకొని దానికి ఆ అన్ని పథకాలు మన ఇప్పుడు అమల్లోకి వస్తున్నాయి. ఆల్రెడీ మన దగ్గర గృహజ్యోతి ద్వారా రెండు వందల యూనిట్ ఆ ఉచిత సరఫరా అవుతుంది. అదేవిధంగా సన్న బియ్యం ద్వారా, ఇంతకు ముందు అయితే రేషన్ దుకాణంలో అయితే దొడ్డ దొడ్డు బియ్యం ఏదైతే దొరికేదో దాని బదులుగా ఇప్పుడు సన్న బియ్యం వస్తా ఉంది. అదేవిధంగా మహిళా శక్తి ద్వారా రకరకాల యూనిట్స్ మన మహిళలందరూ సాధిస్తున్నారు. ఇప్పుడే మనం స్టాల్స్ చూసాము, ఎంత కృషి చ- మన ఎస్హెచ్జి మహిళా సమాఖ్య సభ్యులు చేస్తున్నారో మన అందరూ చూస్తున్నాము. దానికి పెద్ద ఎత్తున ఇంకా పెద్ద.